నమస్తే, this is Hashtag U. ఈరోజు నారా లోకేష్ ఢిల్లీకి వెళ్తున్నారు అండ్ పిఎం మోడీని కలవబోతున్నారు. లాస్ట్ టైం అమరావతి పునర్ప్రారంభ సభలో ఆయన చాలా చలోక్తిగా అన్నప్పుడు ఢిల్లీ వస్తారు, మమ్మల్ని కలవట్లేదు అన్న మాటకి ఆయన కలవడానికి వెళ్తున్నారని చాలామంది అనుకుంటున్నారు. కానీ హియర్సేక్ రూమర్స్ ప్రతి ఒక్కళ్ళు అనుకుంటుంది ఏంటంటే నిన్నటికి నిన్న Dhananjay Reddy, conferred IAS, who is the kingpin of governing policies, chief సెక్రటరీని కూడా కంట్రోల్ చేయగల కెపాసిటీ ఉన్న ఎవరైతే ధనుంజయ రెడ్డి ఉన్నారో ఆయన్ని నిన్న అరెస్ట్ చేశారు. సిట్ అదుపులోకి తీసుకుంది. ఆయనతో పాటు Krishnamohan Reddy, who is the OSD, officer on special duty, Jaganmohan Reddy కింద పక్కన ఉన్న మనిషి, అతన్ని కూడా తీసుకున్నారు. అండ్ మొన్నటికి మొన్న గోవిందప్ప బాలాజీ, భారతీ సిమెంట్స్ డైరెక్టర్, అతన్ని కూడా మొన్న మైసూర్ దాకా వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురావాల్సి వచ్చింది. సుప్రీంకోర్టులో చొక్కెదురైన సమయంలో వీళ్ళందరికీ అరెస్ట్లు అనేవి తప్పనిసరి పరిస్థితి అయిపోయింది. నిన్న వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఇప్పుడు దాకా ఏడుగురిని అరెస్ట్ చేసిన సిట్ బృందం ఏదైతే ఉందో లిక్కర్ పైన చాలా సీరియస్గా వెళ్ళబోతుంది. ఈ పర్టికులర్ ఇష్యూలో ఆ మహామేత పురుషుడో స్త్రీయో, పురుషుడు స్త్రీ కలిపి ప్యాలెస్ల్లో ఉంటున్న వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయడం ఇంకా ఒక వారం 2 వారాల్లో జరగబోతున్న ఒక పరిణామాల్లో ఈ లిక్కర్ కుంభకోణం గురించి, అరెస్టుల గురించి మాట్లాడడానికి లోకేష్ ఢిల్లీ వెళ్ళి పిఎంని కలవబోతున్నారన్న రూమర్స్ జనాల్లో విపరీతంగా వినిపిస్తుంది. విస్తృతంగా ఈరోజు లోకేష్ ఢిల్లీ టూర్ని మాత్రం లిక్కర్ టూర్ డిస్కషన్ కింద చాలా మంది డిస్కస్ చేస్తున్నారు. ఇండియా మొత్తం మీద చూసుకుంటే కనుక ఢిల్లీ లిక్కర్ స్కామ్ చాలా చిన్న liquor scam. Andhra Pradesh liquor scam మీద పోల్చుకుంటే ఆఖరికి తమిళనాడులో వచ్చిన స్కామ్ కంటే కూడా ఆంధ్రప్రదేశ్ స్కామ్ ముడుపుల్లోనే వేల కోట్లు మించిపోయింది. ఇంకా ఆంధ్రప్రదేశ్ కుంభకోణంలోకి లోపలికి వెళ్ళలేదు. ఈడీ ప్రస్తుతం ప్రశ్నిస్తున్నారు, ఎందుచేతన గవర్నమెంట్ లిక్కర్ అమ్మేటప్పుడు ప్రతి ఒక్కరు క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎందుకు తీసుకున్నారు, why haven't they taken online transaction? ప్రతి ఒక్కటి క్యాష్ క్యాష్ క్యాష్. ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళిందన్న విషయం పైన సిద్ధార్థ్ లూథ్రా నిన్న సుప్రీంకోర్టుతో మాట్లాడుతున్నప్పుడు he has mentioned 400 కోట్ల వరకు విజయవాడ బంగారు కోర్టు నుంచి బంగారు కొని అది ప్యాలెస్కి వెళ్ళిందని చెప్పి. అండ్ గోవిందప్ప బాలాజీ ఎవరైతే ఉన్నారో is a chartered accountant by professional person. And ఇదివరకు విజయసాయి రెడ్డి చేసిన పనులన్నీ ఇప్పుడు గోవిందప్ప బాలాజీ చేస్తూ బెంగళూరులో 1000 కోట్లకు పైగా ఇన్వెస్ట్మెంట్ చేశాడని చెప్పి సదరు రూమర్స్ ప్రకటిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే కనుక రాజ్ కసిరెడ్డి ఎవడైతే kingpin of liquor scam అని విజయసాయి రెడ్డి చెప్పాడో అతను హైదరాబాద్లో రాజేష్ రెడ్డి అన్న పేరుతో పారిపోతున్నప్పుడు పట్టుకుని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసిన తర్వాత ముడుపులు నెలకి 50 నుంచి 60 కోట్ల వరకు వసూలు చేయాలి, పార్టీ ఫండ్ కోసం కావాలని జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తేనే ఆంధ్రప్రదేశ్లో ముడుపుల వ్యవస్థ అనేది ఒకటి మొదలుపెట్టాం. లిక్కర్ బాధితుల్ని మనం బాధింపజేసి ముడుపుల్ని వసూలు చేసి ఆ ముడుపుల్ని తీసుకెళ్లి Krishnamohan Reddy OSD to Jaganmohan Reddy and ఈ రకంగా చూసుకుంటే Govindappa Balaji who is director of Bharathi Cements చేతికి అంటించాము, అందించాము ఈ డబ్బులు. 7 లేయర్ల కింద క్యాష్ ఆర్గనైజర్స్, కొరియర్స్ వీళ్ళందరితో కలిపి ఈ డబ్బుల్ని తీసుకెళ్ళిపోయి సదరు కృష్ణమోహన్ రెడ్డికి బాలాజీ గోవిందప్పకి అప్పగించారు అని చెప్పి raj kasireddy తన రిమైండ్ రిపోర్ట్లో పేర్కొన్నాడు. ఈ రకంగా చూసుకుంటే చాలా మంది బయట రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు, అసలు భారతీ సిమెంట్స్తో భారతీ రెడ్డి గారికి ఇప్పుడేం రోల్ లేదని. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఎవరన్నా ఓపిక ఉండి కొంచెం వెళ్ళి చూస్తే కనుక you login, దాంట్లో ఉండేది భారతీ రెడ్డి గారి ఫోటోని. ఎవరన్నా మిస్టేక్ అవుతారా దీంట్లో? అన్ని అవార్డులకి మేడం గారే వస్తారండి ఇవ్వడానికి, కానీ ఆవిడకి ఆ సిమెంట్ కంపెనీతో సంబంధం ఉండదు, గోవిందప్పతో అసలు సంబంధం ఉండదు. వెనకమాల ఉన్నది గోవిందప్ప బాలాజీ. ఎవరు ఇది చెప్పిందంతా? అంబటి గారు. ప్రెస్ మీట్ పెట్టి అంబటి గారు భారతీ సిమెంట్స్ గొప్ప సిమెంట్ కంపెనీ, భారతీ సిమెంట్స్ కంపెనీలో ఎంతమంది పెట్టుబడిదారులు ఉన్నారు, పెట్టుబడిదారులు ఉండొచ్చు, షేర్ హోల్డర్స్ ఉండొచ్చు, ఇన్వెస్టర్స్ ఉండొచ్చు, కానీ భారతీ సిమెంట్స్లో she an active member and ఆవిడ డైరెక్టర్ కింద పనిచేసిన అతను గోవిందప్ప బాలాజీ. గోవిందప్ప బాలాజీ గురించి ఇంకొంచెం డెప్త్గా వెళ్ళి మాట్లాడాలంటే విజయసాయి రెడ్డి చార్టెడ్ అకౌంటెంట్ ఫర్మ్లో పనిచేసి వచ్చిన మనిషి. విజయసాయి రెడ్డి గారు మీకు ఎంత క్లోజో అందరికీ తెలుసు. దాని ముందు A2గా ఉన్న ఒక క్యాండిడేట్, జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న candidate who is very powerful then, తర్వాత నా పొజిషన్ మొత్తం దిగజారిపోయిందని ఇప్పుడు ఈరోజు బయట సిట్ ముందు ప్రెస్ మీట్లు పెట్టే విజయసాయి రెడ్డి ఒకప్పుడు very personal powerful person Jaganmohan Reddy పక్కన, అతను చార్టెడ్ అకౌంటెంట్ కంపెనీలో పనిచేసిన ఈ so called Govindappa Balaji Bharathi cements board of director. అదేంటో ఈ మొత్తం కుంభకోణంలో అందరూ వీళ్ళ వాళ్లే ఉంటారు, మొత్తం వీళ్ళ వాళ్ళే, నెక్సెస్ అంతా చాలా క్లీన్గా ఉంటుంది, కానీ అంతిమ లబ్ధిదారుని పట్టుకోవడానికి ఇంత శ్రమించాలి. ఆంధ్రప్రదేశ్కున్న దుస్థితి ఇది. ఓట్లు వేసేటప్పుడు మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి ఓట్లు వేశారు, సరే చేయలేకపోయాడు, కనీసం లిక్కర్ మీద లాభం పొందుతున్నాడేమో ఈ రాజకీయవేత్త అని చెప్పి ప్రతి ఒక్కడు కామ్గా ఊరుకుంటే, లేదు ఈ రాజకీయవేత్త లిక్కర్ మీద లాభం పొందడం కాదు, మన ప్రాణాలతో ఆడుకున్నాడు, ఆంధ్రప్రదేశ్ ఖజానాకి డెంట్ కొట్టాడు, కల్తీ లిక్కర్ సరఫరా చేసి 100% వరకు జనాలందరికీ ఈ కల్తీ లిక్కర్ తాగిన వాళ్ళకి లివర్ అండ్ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ బారిన పడేటట్టు చేశాడు. సదరు తాగుబోతులందరికీ వచ్చే ప్రాబ్లం లివర్ బాధితులైతే 30% 40% మంది వరకు ఎఫెక్ట్ అవుతారు. కానీ ఈ పర్టికులర్ టెన్యూర్లో 100% మంది కూడా liver and neurological problems suffer అయిన సిచ్యువేషన్ తీసుకొచ్చిన Jaganmohan Reddy and co and ప్రభుత్వానికి ఎవరు సమాధానం చెప్తారు? ఎలాంటి సమాధానం చెప్పాలి? ప్రజలకి ఏ సమాధానం అక్కర్లేదా? వాళ్ళ ఆరోగ్యాన్ని రకంగా ఆడుకున్న వాళ్ళ గురించి వాళ్ళ దగ్గర నుంచి ఒక విశ్లేషణ వద్దా? శిక్ష వద్దా? ఈ రకంగా చూసుకుంటే భారతీ సిమెంట్స్లో ఉన్న భారతీ రెడ్డి గారికి తెలిసి జరుగుతుందా ఇదంది? లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి OSD to Jaganmohan Reddy ఉన్నప్పుడు ఆయనకు తెలియకుండా ముడుపుల సంస్థ నడుస్తుందా? ప్యాలెస్లోకి తరలించిన రూమర్స్ ప్రకారం ఈ డబ్బులు ఎవరైతే ఉన్నారో ఆ రాజో రాణియో లేకపోతే రాణి రాజు ఇద్దరు కూర్చొని కుంభక్కైపోయి రాష్ట్రాన్ని దోచుకోవడానికి ప్రణాళికలేసి ముందుకొచ్చి మహా వేసిన రాష్ట్రం కింద ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణం కింద సృష్టించి ఈ నివేదికలు, పాలసీలు, దీనికి ఒక స్పెక్ట్రమ్స్, 7 లేయర్ సిస్టమ్స్ అని చెప్పి దోచుకోవడానికి ఇంత ప్రణాళికతో ముందుకొచ్చిన ఈ కుంభకోణానికి సంబంధించిన మేతగాళ్ళు ఎవరు?
ఇది విశ్లేషించడానికి ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, బాలాజీ గోవిందప్పని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఒక రకమైన shiver in the vein start అవుతుందని ప్రతి ఒక్కళ్ళు బయట అనుకుంటున్న మాట. ఎందుకంటే ఆయనకు అత్యంత సన్నిహితుడుగా ఉన్న ధనుంజయ రెడ్డి వైఎస్ఆర్ టైం నుంచి వచ్చిన so called conferred IAS, direct IAS కానే కాదు, అండ్ జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో సిఎస్ని కూడా కంట్రోల్ చేయగల కెపాసిటీ ఉన్న person, number two in the government, not even in the party, number 2 in the government. ఎవరికి ఏ పరిస్థితి పడుతుందో అని చూపించి బెదిరించి ప్రతి ఒక్కళ్ళని కంట్రోల్లో పెట్టుకున్న ధనుంజయ రెడ్డి ఈరోజు సిట్ లోపల ఉన్నారు, అరెస్ట్ అయిపోయి. ఆ తర్వాత ఓఎస్డీగా, ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా చాలా ముద్దు ముద్దుగా పోస్టింగ్లు ఇచ్చుకున్న చాలా మంది క్యాండిడేట్లు ఆయన కింద ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డిని తీసుకెళ్లి కూడా సిట్ వాళ్ళు అరెస్ట్ చేశారు. Courts they have stopped supporting this kind of ఆరోపణలు ఫేస్ చేస్తున్న, ఒకవేళ ఆరోపణలు నిజమైతే ఇలా మనీ లాండరింగ్కి పాల్పడ్డ క్రిమినల్స్ని ఎంకరేజ్ చేయబోము, ఇంకా let the SIT investigate అని చెప్పి ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయిపోయి they have started digging the hole. ఇప్పుడు ఈ గుంట ఎంత లోతుకు వెళ్ళబోతుంది? ఈ బంకర్ తవ్వుకుంటా వెళ్తే మనం ఒక ప్యాలెస్లో తేల్తామా, లేకపోతే ఇంకో రాష్ట్రంలో ఉన్న ప్యాలెస్లో తేల్తామా? ఎందుకంటే రాజు ఇక్కడ, రాణక్కడ, రాణక్కడ, రాజు ఇక్కడ సిచ్యువేషన్స్ ఉన్నాయి. మనం వీక్లీ బేసిస్ మీద పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు ఇంత మహామేతలు. సో ఈ మహామేతల్ని పట్టుకోవడం అంతిమ టార్గెట్ కింద రాష్ట్ర ఖజానాకి డెంట్ కొట్టిన ఈ దుర్మార్గుల్ని పట్టి బయట ఎండేసి ఈ జనాల ఆరోగ్యానికి ఇంత నష్టం కలిగించిన ఈ మహామేతలు, ఈ కుంభకోణ కర్తలు క్రియలు కొన్ని వారాల్లోనే, అంటే వారాలంటే ఓ నెలలు సరిపడా వారాలు కదండి, వారం 2 వారాల్లో అరెస్ట్ అవ్వబోతున్నారన్న సంకేతాలు చాలా స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఈ రకంగా చూసుకుంటే సిద్ధార్థ్ లూథ్రా గారు ప్రజెంట్ చేసిన దాని ప్రకారం చూసుకున్నా కూడా డబ్బును డబ్బుగా కాదు, బంగారంలోను బంకర్లోను తరలించి వేరే దేశాలకు కూడా తరలించారు అని చెప్పిన న్యూస్ ఈరోజు బయటకు వస్తుంది. దాచుకోవడానికి దోచుకోవడానికి ఇదేమన్నా వాళ్ళ అమ్మ సొత్తా నాన్న సొత్తా? రాష్ట్రంలో ప్రజల్ని మభ్యపెట్టి క్యాష్ కొరియర్ సిస్టమ్స్ అనేవి ఆర్గనైజ్ చేసి దీని కింద ఒక లెవెల్ వారీగా దోచుకునే కర్తల్ని పెట్టి రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి చెప్పింది ఒకటి చేసేది ఒకటి జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు మూసు కూర్చున్నారా? ఖజానాకి డెంట్ పడుతున్నప్పుడు ఆయనకు తెలీదా? రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అందుచేత లిక్కర్ సరఫరా మొదలు పెడతానని చెప్పిన రకంగా ముందుకొచ్చి అసలు మద్యపానమే నిషేధం చేస్తామని వచ్చారు కదా, మద్యపానమే నిషేధిస్తా అన్నారు. కానీ మీ టెన్యూర్లో ఇంతమంది రోగులు లివర్ ఇష్యూస్తో బాధపడుతున్నప్పుడు మీకు తెలియలేదా? What happen to your departments? అది పట్టించుకోరు. అండ్ ఈరోజు raj kasireddy చెప్పినట్టు ఈ ఆర్గనైజింగ్ సిస్టమ్ అంతా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే జరిగిందంటే ఇంతకంటే ద్రోహం రాష్ట్రానికి ఇంకేమన్నా ఉందా?
నేనేం ఎక్స్ట్రా మాట్లాడట్లేదు, raj kasireddy అన్న మాటే మాట్లాడుతున్నాను. raj kasireddy చెప్పింది డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి పేరు, ఇంకెవరు పేరు లేదు, వగేరా వగేరా పేర్లు లేవు. ఇప్పుడు సిట్ విచారిస్తుంది ఈ ముడుపులు అంతిమ లబ్ధిదారి ఎవరు, ఆ స్త్రీ ఎవరు, ఆ పురుషుడు ఎవరు, వాళ్ళిద్దరా లేకపోతే ఒకే ఒక లేడీ నడిపింది ఈ డ్రామా అంతా? Because వాళ్ళ పేర్లు తెలియదు కాబట్టి మనం జెండర్ డిస్క్రిమినేట్ చేయలేము ఇక్కడ. ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఇంకా చెప్పాలంటే థర్డ్ జెండర్ కూడా ఉన్నారా తెలియదు కదండి. పురుషుడా, స్త్రీయా, ఫీమేలా, మేలా, థర్డ్ జెండరా చెప్పండి. రాష్ట్రాన్ని ఇంత దోచుకున్న ఆ పర్సన్ ఎవరో రావటం ఇంకొక వారం 2 వారాల గడువే. ఎందుకంటే raj kasireddy వెళ్ళిన కొన్ని రోజుల్లోనే మొత్తం చిట్టి ఇప్పదీస్తాడు. బాలాజీ గోవిందప్ప మొన్నే వెళ్ళాడు, నిన్న ధనుంజయ రెడ్డి అండ్ కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ అదుపులోకి వెళ్ళారు. వీళ్ళిద్దరూ కూడా మిగతా చిట్టి దులిపేసి అంతిమ లబ్ధిదారులు వీళ్ళు, వీళ్ళ చేతికే ముడుపులని అని తెలిస్తే కేల్ కథం. ఆంధ్రప్రదేశ్ ఇంత ద్రోహం చేసిన ఆ అరాచక శక్తి బయటకు వచ్చి ఖచ్చితంగా జైల్లోకి వెళ్ళటం ఖాయం. ఒకవేళ అరాచక శక్తి పురుషుడో స్త్రీయో థర్డ్ జెండరో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఖండిస్తారా చెప్పండి? ఎందుకంటే అంతిమ లబ్ధిదారి పేరు ఎవరికి తెలియదు ఈ రోజు దాకా, కానీ ప్రజలందరూ ఊహాగానాలు చాలా వేసుకుంటున్నారు. వాటికి సంబంధం లేకుండా అసలు ఏ జెండరో తెలియకుండా మనం మాట్లాడుతున్నాం ఈరోజు డిస్కషన్లో. కానీ ఈ పర్సన్ పేరు వారం రోజుల్లో బయటకు వస్తుంది. అండ్ ఈ విషయం మాట్లాడడానికి లోకేష్ మోడీ దగ్గరికి వెళ్ళి ఈరోజు మీటింగ్ కూర్చోబోతున్నారన్న రూమర్స్ బయట చాలా స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. Because SIT investigation చాలా ర్యాపిడిఫైయింగ్ ఫేజ్లో వెళ్తుంది. అండ్ లిక్కర్ కుంభకోణం ఏదైతే జరిగిందో ఇది చాలా సంచలనాలు తీసుకొచ్చి, ఇలాంటి సంచలనాలు బ్రేక్ చేసిన సిట్ అండ్ ఈడీ డిపార్ట్మెంట్కి అవార్డులు, రివార్డులు, సన్మానాలు, సత్కారాలు జరిగి తీరే రోజు రాబోతుంది. Thank you.